హిందువులకు ఎంతో ముఖ్యమైన ప్రఖ్యాతిగాంచిన తిరుమల దేవస్థానంపై వైకాపా మీడియా గత రెండు మూడు రోజులుగా హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా అసత్య ప్రచారాలు చేస్తూ తిరుపతి తిరుమల దేవస్థానంకున్న ప్రతిష్టను దెబ్బతీసే విధంగా కథనాలు ప్రచురించడం ఎంతవరకు సబబని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు శాంతారాం ప్రశ్నించారు. చిత్తూరు జిల్లా kuppam నియోజకవర్గంలోని ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దేవస్థానం అభివృద్ధి కోసం ఎలాంటి చర్యలు తీసుకున్నారో చెప్పాలంటూ ప్రశ్నించారు. ఎన్నో అక్రమాలకు పాల్పడి హిందూ దేవాలయాలను దెబ్బతీసే విధంగా పరిపాలన సాగించారని అన్నారు. శ్రీరాముని విగ్రహాన్ని పగలగొట్టి అంతర్వేదిలో రథాన్ని కాల్చిన ఘనత వైకాపా పార్టీకి, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. కల్తీ సరుకులతో స్వామివారికి నైవేద్యం పెట్టిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. వైకాపా నాయకుడు కరుణాకర్ రెడ్డి దొంగ వీఐపీ టికెట్లు అమ్ముకోవడానికి ఒక హోల్సేల్ దుకాణాన్ని నెలకొల్పారన్నారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో ఎన్నో అక్రమాలకు పాల్పడి దేవాలయానికి సంబంధించిన టెండర్లలో అవినీతికి పాల్పడ్డారన్నారు. ttd ప్రక్షాళన ఏ ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, ఇప్పటికే తలకోనలో పద్దెనిమిది కోట్లతో దేవాలయ నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. వైకాపా నాయకులు చేస్తున్న అసత్య ఆరోపణలపై బహిరంగ చర్చకు తాము సిద్ధమని, మేము ఎలాంటి అవినీతికి పాల్పడినట్లు ఆధారాలున్నా నిరూపించాల్సిందిగా బహిరంగంగా సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో Kuppam రెస్కో chairman Pratap, Kuppam market yard అధ్యక్షుడు జీఎం రాజు, తెలుగుదేశం నాయకులు రాజశేఖర్, సత్యేంద్ర, శేఖర్ పాల్గొన్నారు.
మన కలియుగ ప్రత్యక్ష దైవం, ప్రపంచవ్యాప్తంగా హిందువులకు ఒక పెద్ద దిక్కుగా ఇంతవరకు హిందువుల మనోభావాల్ని ఎక్కువగా భక్తి శ్రద్ధలతో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకుంటున్నాం. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన దేవస్థానాన్ని ఈ సాక్షి మీడియా గత రెండు మూడు రోజులుగా హిందూ మనోభావాలు దెబ్బతీస్తూ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న ప్రతిష్టని దెబ్బతీయాలనే ఏకైక కారణంగా ఈ రెండు మూడు రోజులుగా అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, గత గవర్నమెంట్ ఐదు సంవత్సరాల్లో నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏం చేశావని అడుగుతున్నా. ఎన్నో అక్రమాలు చేశావు, హిందూ దేవాలయాల్ని దెబ్బతీశావు, శ్రీరామ రాముని విగ్రహాన్ని పగలగొట్టావు, అంతర్వేదిలో రథాన్ని కాల్చావు. అది ఒక పక్కన పెడితే తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి పెట్టి, కల్తీ నెయ్యితో అన్న అన్నప్రసాదాలు చేయించి, కల్తీ సరుకులు ఇచ్చి అన్నప్రసాదాలు చేయించి, అన్నదానంలో కల్తీనిచ్చి చేపించిన ఘనత మీ వైఎస్ఆర్ వైఎస్ జగన్ గారి ప్రభుత్వం. అంతేకాకుండా నీకు హిందువులపైన అభిమానం ఉంటే, హిందూ దేవాలయాలపైన నమ్మకం ఉంటే గత ఐదు మందిని నీ భార్యను తోడుకురాకుండా వస్తారని నువ్వు పంపించావు శ్రీవారికి నేను అడుగుతున్నా.
నీకు ఈరోజు హిందూ దేవాలయం పైన, హిందువుల పైన నీకు భక్తి వచ్చేసింది, ఆశ వచ్చేసింది. గత ఐదు సంవత్సరాలు ఏం చేశావు? నువ్వు చేసేది మొత్తం కల్తీ, కల్తీ నెయ్యి, కల్తీ వ్యాపారం, కల్తీ రాజకీయం, కల్తీ కుటుంబం, నీ వంశం మొత్తం కల్తీగానే ఉంది. నీ పేరు దీనిపైన కూడా కల్తీ జగన్మోహన్ రెడ్డి అనే పేరు కూడా పెట్టడం జరుగుతుంది. ఓకే, అదొక పక్కన పెడతాం. నీ ప్రభుత్వంలో చేసావు పింక్ డైమండ్ అని తెచ్చావు. చంద్రబాబు నాయుడు పింక్ డైమండ్ ఎత్తుకుని వెళ్ళిపోయినాడు. మా ప్రభుత్వం వస్తే పింక్ డైమండ్ ఎక్కడ వస్తే మేము కనిపెడతామని కూడా నువ్వు చెప్పావు గత ప్రభుత్వంలో. గత ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వమే జరిగింది. ఆ పింక్ డైమండ్ ఎవరు ఎత్తుకుపోయారనే విషయం నువ్వు తేల్చావా అని అడుగుతున్నా. ఎందుకు నువ్వు చంద్రబాబు నాయుడు పైన దుష్ప్రచారాలు చేస్తున్నావు? ఎందుకు నువ్వు ttd పైన దుష్ప్రచారాలు చేస్తున్నావు? ఇది నువ్వు ఆపుకోవాలని చెప్తున్నాను. అదే ఒక పక్కన పెడితే నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందువుల్ని చైర్మన్ గా పెట్టకుండా నువ్వు అన్ని మతస్థులు చైర్మన్ గా పెట్టి, భక్తి లేని వాళ్ళు చైర్మన్ గా పెట్టి, హిందూ దేవాలయం అంటే నమ్మకం లేని వాళ్ళు చైర్మన్ గా పెట్టి హిందూ దేవాలయం మా తిరుమల తిరుపతి దేవస్థాన్ని భ్రష్టు పెట్టించలేదని అడుగుతున్నా. ఈ కరుణాకర్ రెడ్డిని పెట్టావు. ఆయన గత కొన్ని రోజుల ముందర అది నల్లరాయి, ఆ నల్లరాయిని ఎవరు మొక్కుతారనే వ్యక్తిని నువ్వు చైర్మన్ గా పెట్టి బాగుంటే ఆ తార్ రోడ్డు పక్కన ఉండే చెట్లు సుమారు యాభై అరవై సంవత్సరాల చెట్లు, వందేళ్ళ చెట్లని, ఎన్నో వేల చెట్లని కొట్టి నువ్వు ఈ రోజు కమిషన్ కోసం చేసుకున్నావు. గరుడ వారాలు కట్టావు, గరుడ వారాల్లో ఎన్ని వేల కమిషన్లు తీసుకున్నావు? ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నాం. మా బోర్డు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు బోర్డు వేసిన తర్వాత ఏ రోజైనా ఒక్క టికెట్ మా బోర్డు మొత్తానికి చెప్తున్నాం, ఒక్క టికెట్ ఎవరైనా అమ్మిన ఆధారాలు ఏదైనా ఉంటే తీసుకురండి, మేము సవాల్ ఇస్తున్నామని చెప్తున్నాం. ఏ పరకులన్నా కమిషన్ తీసుకున్నారని ఏదైనా ఎవరైనా కమిషన్ కానీ కాంట్రాక్టర్ కానీ ఎవరైనా చెప్తే దాన్ని కూడా మేము సవాల్ ఇస్తున్నాం. ఒక్క రూపాయి కమిషన్ తీసుకోకుండా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళన చేయాలని ఒకే ఒక కారణంగా ఈరోజు చేస్తుంటే ప్రతిరోజు ఏదో ఒక కారణంగా నీ సాక్షి పేపర్ బురద చల్లుతా ఉంది. ఎక్కడ పోయింది ఆ రోజు సాక్షి పేపర్? ఈ జగన్ రెడ్డి చేసిన దారుణాలు ఎక్కడ పోయింది? కల్తీ నెయ్యి చేసినప్పుడు ఎక్కడ పోయింది? కనీసం ఆ భగవంతుడు నైవేద్యం పెట్టేదాంతో కూడా ఒక కాంట్రాక్ట్ ఇస్తే దాన్ని కూడా నైవేద్యంలో కూడా కల్తీ సరుకులు ఇచ్చి భగవంతుడు నైవేద్యం పెట్టిన చరిత్ర మీది. ఈ బోర్డు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ ఆ కాంట్రాక్ట్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. మేము రోజుకొకటి మంచి మంచిగా చేసుకుని వెళ్తుంటే దాన్ని చూసి నువ్వు ఓర్పులేక ఈరోజు నువ్వు అసత్య ప్రచారాలు చేస్తున్నావు. దయచేసి కరుణాకర్ రెడ్డి, నేను చెప్తున్నా నీకు, నీకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్ గా రా, కూర్చుంటాం. నువ్వేం తప్పని నువ్వు చేసావు మేము నిరూపిస్తాం. మేమేదైనా చేసింటే నువ్వు ఎత్తుకోరా, బహిరంగంగా మాట్లాడుకుంటామని చెప్తున్నాను.
హిందువుల్ని, హిందూ దేవాలయాలు మీరు ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడితే కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంటది. హిందూ దేవాలయం హిందువులకు కర్మ సిద్ధాంతం అని ఉంటుంది. ఎవడు చేసిన పాపం వాడు అనుభవించాల్సిందే అనేసి దానికి ఉదాహరణ నేను చెప్తున్నా. మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇదే మా తిరుమల తిరుపతి భ్రష్టు పెట్టించారు. ఏ విధంగా చనిపోయాడని అడుగుతున్నా. ప్రకృతి కూడా నీకు సహకరించలేదు. ఆ రోజు నీకు ఎవరు బాంబులు పెట్టలేదు, ఎవరు నిన్ను కాల్ చేయాలని ట్రై చేయలేదు. అదే మా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నువ్వు బాంబులు పెట్టి చనిపోవాలా చనిపోయాలని అలిపిరి నువ్వు చేస్తే ఆ రోజు కూడా వెంకటరమణ స్వామి చంద్రబాబు నాయుడు బతికుండాలా, బతికుంటేనే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారనేసి ఆ రోజు వెంకటరమణ స్వామి ఆ చంద్రబాబు నాయుడు కాపాడడం జరిగింది. మేము అట్లా కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నాం హిందువుల్ని. మీరు కూడా చెప్తున్నాను, దయచేసి భగవంతుని వెంకటరమణ స్వామిని దగ్గర పెట్టుకుంటే మీకు తగిన శాస్తి జరుగుతుంది. దయచేసి నీకు కూడా దగ్గరలో ఇది జరుగుతుంది కాబట్టి దీనిపైన నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవుడి గురించి చెడ్డగా మాట్లాడడం కానీ చెడ్డగా రాయడం కానీ చేయొద్దని చెప్తున్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, నారా గారు లోకేష్ గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన రోజే చెప్పారు, తిరుమల తిరుపతి దేవస్థానం చాలా పవిత్రమైంది. ఈ రోజు మొన్ననే తలకోనలో పద్దెనిమిది కోట్ల రూపాయలతో దేవస్థానం నిర్మించడం కూడా జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానం. మీ ఎమ్మెల్యేలు ఎంతమంది దొంగ విఐపి టికెట్లు అమ్ముకోలేదు, హోల్సేల్ అంగడి పెట్టారు తిరుపతి తిరుపతి దేవస్థానం టికెట్లు. మీరు ఒక రోజుకి ఐదు వేల టికెట్లు అమ్మారు మీరు. దాన్ని నిరూపణలు మా దగ్గర పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. మీ కరుణాకర్ రెడ్డి చెప్తున్నా నేను, నీకు మూడు లక్షల రూపాయలు ఒక వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకొని కార్పొరేషన్లో ఉద్యోగాలు ఇవ్వలేదని అడుగుతున్నాను. ఆ డబ్బులతో నువ్వు ఎలక్షన్ జరిపించుకోలేదని అడుగుతున్నాను. ఈ రోజు కరుణాకర్ రెడ్డి గారు ఆవులు చనిపోతుంది, గోవులు చనిపోతుంది, తిరుమల తిరుపతి పైన వచ్చినప్పటి నుండి, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చంద్రబాబు నాయుడు గారు తిరుపతిని ప్రక్షాళన చేయాలా, తిరుపతి అస అసత్య ప్రచారం ఎక్కువైపోతా ఉంది, మీరు ప్రచారం చేయాలనేసి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని చేసుకుంటూ వస్తుంటే ఈ రోజు కూడా మొదటిగా తొక్కిసలాటలు చేసి ఐదారు మందిని చంపేశారు. ఆ పాత్ర కూడా మీ కరుణాకర్ రెడ్డి బ్యాచ్ ఉందనే విషయం కూడా నిష్పక్షపాతిగా చెప్తున్నాను. రెండోది, ఆవు చనిపోయిన తర్వాత మామూలుగా ఆరోగ్యం బాగాలేకపోతే ప్రతి ఆవు అయినా కానీ చనిపోతుంది, మన మనిషి కూడా చనిపోతాం. ఆవులు ఎన్నో ఆవులు చనిపోయింది, వెయ్యి ఆవులు చనిపోయింది, ఐదు వందల యాభై దుష్ప్రచారం చేశావు. ఆడపై చూస్తే ఏమీ లేదు, వయసు అయింది, అనారోగ్య కారణాల్లో కూడా ఆవులు చనిపోవడం కామన్ కాబట్టి చనిపోయింది జరిగింది. దాన్ని దుష్ప్రచారం చేశావు. వచ్చినదంతా రెండు వేలు మూడు వేల మంది ఉంటే అక్కడ తొక్కిసలాట చేసి ఐదారు వేల మందిని చంపేశావు. ఆ పాత్ర నీకు పూర్తిగా ఉంది, అది కూడా గుర్తు చేసుకోవాలని చెప్తూ మరొక విషయం, నిన్ననే మొన్న బోర్డులో కూర్చొని మాట్లాడినప్పుడు దేశం మొత్తం అన్ని జిల్లా అన్ని రాష్ట్రాల్లో మనం దేవాలయాలు కట్టాలని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఒంటిమిట్టలో అన్నప్రసాద అన్నదానం కూడా చేయాలని కూడా చెప్పడం జరిగింది. నీ గత ఐదు సంవత్సరాలు ఎన్ని దేవాలయాలు కట్టావు? కట్టింటే ఏదైనా ఉంటే చెప్పండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దేవాలయాలు ప్రతి హరిజన వాడలో, ప్రతి దళిత వాడలో దేవాలయాలు ఉండాలి, ప్రతి రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లో దేవాలయం ఉండాలి, దేశాల్లో దేవాలయాలు మన వెంకటరమణ స్వామి దేవాలయం ఉండాలని తీర్మానం చేశారు. మీరేం చేశారని అడుగుతున్నా. టోటల్గా మీరు చేసిందంతా కల్తీ చేసుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి వేల కోట్ల కమిషన్లు తిన్నోళ్ళు మీ వ్యక్తులు మీరు. కాబట్టి దయచేసి చెప్తున్నా, దీనిపైన ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు మాట్లాడితే ఆ భగవంతుడు తగిన శిక్ష ఇస్తారనేసి చెప్తూ ఈరోజు కరుణాకర్ రెడ్డికి ఇంకొకసారి కూడా చెప్తున్నా, కరుణాకర్ రెడ్డి, నువ్వేమన్నా చేసింటే నువ్వు డైరెక్ట్గా కూర్చుంటాం, బహిరంగ సవాల్ చేస్తాం, తీసుకురా. నువ్వు చేసిన అన్యాయాలు మొత్తం మేము తీస్తున్నాం, ఖచ్చితంగా నీ శిక్ష అనుభవించే తీరుతావు, దీంతో వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ thank you thank you. మా చైర్మన్ గారిని విమర్శిస్తున్నారు. చైర్మన్ గారిని విమర్శించే స్థాయి నీది కాదు కరుణాకర్ రెడ్డి అని చెప్తున్నాను. నీ మాదిరి దొంగ వ్యాపారాలు, దొంగ విఐపి టికెట్లు అమ్ముకోవడం, అభిషేకం టికెట్లు అమ్ముకోవడం, సేవా టికెట్లు అమ్ముకోవడం, కేవలం ఒక హోల్సేల్ అంగడి మాదిరి కింద సేవా టికెట్లు అంగడి పెట్టి నువ్వు టికెట్లు అమ్మావు. ఈరోజు కేవలం వంద టికెట్లు మాత్రం మా చైర్మన్ గారు ఉపయోగిస్తున్నారు. కేవలం వంద టికెట్లు. ఆయన టికెట్లు ఇవ్వాలంటే వద్దంటున్నారు. ఈ రోజు ఆయన తాగే వాటర్ బాటిల్ కూడా ఆయన సొంతంగా తీసుకుని వస్తున్నాడు. ఆయన వాడే కారు కూడా సొంత, ఆయన సొంత కారు. ఆయన వాడుతూ ఉండే ప్రతి ఒక్క వస్తువు, ఈ రోజు కాఫీ టీ తాగితే కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన డబ్బిచ్చి తాగుతున్నాడు. నీ మాదిరి అక్రమంగా ఎక్కడా చేయలేదు. నీ మాదిరి ఐదారు వేల టికెట్లు రోజుకు అమ్ముకోలేదు. మొత్తం కరుణాకర్ రెడ్డి మొత్తం కమిషన్.